బీరకాయ కారం ఎలాగండి అని చూడండి, దీన్ని ఇలా ముక్కలు చేసుకోవాలి. అన్నీ మా మామయ్య గారి దగ్గర నేర్చుకున్నవేనండి నేను. హాఫే చేసుకోండి, నాలుగు పక్షాలు ప్రతిదీ కూడా అట్లానే పెట్టుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని మినపప్పు, పచ్చిశనగపప్పు, పోతే లేదండి పసుపు, ఇంగువ, ఇంగువ మాత్రం కంపల్సరీ, కరివేపాకు తాలింపు వేగింది కోసుకున్నాం కదా, వీటిని ఇలా వేసేయటమే. కొంచెం ఉప్పు అన్నమాట, ఎక్కువ కూడా కాదు. కాసేపు మూత పెట్టేద్దాం. మూత పెట్టేయండి, ఇలా ఉడుకుతాయి అన్నమాట. జాగ్రత్తగా మనం తిప్పుకోవాలి. కొద్దిగా వాటర్ ఉండగానే బీరకాయ కారం కదా, రెండు చెంచాలు కారం. ఇంట్లో చాలామంది శనగపిండి వేసుకుంటారు, బియ్యపిండి వేసుకుంటారు. గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉంది కాబట్టి బియ్యపిండి శనగపిండి వాడట్లేదు. నేను గోధుమ పిండి రెండు టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. జాగ్రత్తగా తిప్పాలన్నమాట. వేయను. ఈ కారాలకి కొద్దిగా నెయ్యి కమ్మగా ఉంటుందన్నమాట. కొద్దిగా మగ్గాలి. రెడీ. ఎక్కడ కూడా ముక్క చెదరలేదు. రాచిప్పలు చేసినా కూడా రాచిప్పలు వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మగ్గిపోతుంది. ఇంకంతేనండి.